ఒక ఇరవై ఐదు మంది పిల్లలు ఉన్నట్టు.
మీడియా మిత్రులకు నమస్కారం. మాతో పాటు మీడియా సమావేశంలో మహబూబ్ నగర్ జిల్లా DO గారు, ఏఎంఓ గారు, ముడా చైర్మన్ లక్ష్మణ్ గారు, మిగతా మిత్రులందరూ కూడా ఉన్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, మా సూచన మేరకు ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ నడిబొడ్డున ట్రిపుల్ ఐటీకి శాంక్షన్ చేయడము, దానికి ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఫస్ట్ ఫేజ్లో రెండు వందల కోట్ల రూపాయలతో భవన నిర్మాణాల కోసం మొన్న పదిహేడవ తారీఖు రోజు భూమి పూజ చేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక బ్రహ్మాండమైన ఇన్స్టిట్యూషన్ మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే పిల్లల కోసం అందుబాటులోకి రాబోతా ఉంది. అయితే ట్రిపుల్ IT admissions data చూసుకుంటే మహబూబ్ నగర్ చెందిన పిల్లలు చాలా తక్కువ మంది ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్స్ వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా పోయిన సంవత్సరం క్లాసెస్ మొదలైనవి మన మహబూబ్ నగర్ ట్రిపుల్ ఐటీకి ఐదు శాతం మంది కూడా మన మహబూబ్ నగర్ పిల్లలు లేరు. మొత్తం కూడా మిగతా జిల్లాల నుంచి వచ్చింది. సో వాళ్ళందరూ రావడం స్వాగ స్వాగతిస్తున్నాము. అలాగే ఏ ప్రాంతంలో ఇన్స్టిట్యూట్ ఉందో ఈ ప్రాంతము, ఈ జిల్లా నుంచి కూడా మన పిల్లలు దాంట్లో అడ్మిషన్ పొందితే ముఖ్యమంత్రి గారి ఆశయం కానీ మా ఆశయం కానీ నెరవేరుతుందన్న ఉద్దేశంతో టెన్త్ క్లాస్ చదివే ప్రభుత్వ పాఠశాలలోని పిల్లలకు, ముఖ్యంగా మహబూబ్నగర్ నియోజకవర్గం, జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాలు, ఇక్కడి నుంచి నూట యాభై మంది పిల్లల్ని టెస్ట్ రాయించి సెలెక్ట్ చేసుకున్నాం. దాంట్లో డెబ్బై ఐదు మంది మహబూబ్నగర్ నియోజకవర్గం నుంచి, ఇక్కడి పాఠశాలల నుంచి, మిగతా డెబ్బై ఐదు మంది జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాల్లోని పాఠశాలల నుంచి, ఇంకా కొంతమంది గద్వాల, నారాయణపేట నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకమైన అకామిడేషన్ న్యాక్ వాళ్ళ అనుమతి తీసుకొని ఒక నెల రోజులు ట్రైనింగ్ క్యాంపు, అంటే ఎక్స్టెన్సివ్ రివిజన్ లాగా చేసి వాళ్ళను ట్రిపుల్ IT అడ్మిషన్స్లో వాళ్ళు కూడా అడ్మిషన్ పొందే విధంగా వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని జిల్లా విద్యాశాఖ అధికారులతో మాట్లాడి, డిఓ గారితో కానీ మిగతా అధికారులతో మాట్లాడి వాళ్ళందరి తోడ్పాటుతోటి ఇక్కడ ఈ ట్రైనింగ్ క్యాంపు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది కేవలం మనకు వచ్చిన ట్రిపుల్ ఐటీలో మన పాలమూరు పిల్లలు చదువుకోవాలి, వాళ్ళ అడ్మిషన్ శాతం పెరగాలి అన్న అన్న ఒక ఆలోచనతో చేస్తున్న పని. ఈ జిల్లాల్లో ఉన్న, మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న ప్రతి తల్లిదండ్రికి కూడా నా బిడ్డను ట్రిపుల్ ఐటీలో చదివించాలి అన్న కోరికను కలగజేయడమే ఈ ట్రైనింగ్ సెంటర్ యొక్క ఉద్దేశం. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటేనే పిల్లలు చదవగలుగుతారు, తల్లిదండ్రులు కూడా ఆ పిల్లల్ని అట్లా చదివేటట్టుగా వాళ్ళకి అన్ని రకాల సహకారాలు అందిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలామంది పిల్లలు తల్లి పిల్లల తల్లిదండ్రులు మా వానికి ఐఐటి రావాలి అని చెప్పి ఎయిత్ క్లాస్ నుంచి ఆ పిల్లలను అట్లా మెంటరింగ్ చేస్తారు. కోచింగ్ ఇప్పించడం కావచ్చు, లేదు స్పెషల్ క్లాసులు పెట్టియడం కావచ్చు, లేదా పిల్లలకు మోటివేట్ చేసి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళని చదివించడం కావచ్చు. అట్లా దాదాపుగా ఒక ఐదు సంవత్సరాలు పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా కష్టపడితేనే ఆ పిల్లలకు ఐఐటి సీట్లు వచ్చిన సందర్భం మనకు తెలుసు. సో అలాగే ఇప్పుడు మన నగరంలో ఉన్న ట్రిపుల్ ఐటీలో మన గవర్నమెంట్ పాఠశాల చదివే పిల్లలు దాంట్లో అడ్మిషన్స్ పొందాలన్న తాపత్రయము గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రతి తల్లిదండ్రికి కూడా వచ్చిన రోజు ఖచ్చితంగా అడ్మిషన్స్లో మన పాలమూరు పిల్లల సంఖ్య పెరుగుతుంది. సో దీన్ని మా వంతు కృషిగా ఈ ట్రిపుల్ IT గురించి తల్లిదండ్రులకు తెలియజేయడం, పాఠశాలల ఉపా ప్రధానోపాధ్యాయులకు తెలియజేయడం, టీచర్లతోటి సహకారం తీసుకోవడం, ఇవన్నీ కూడా ఒక ఎక్సర్సైజ్లో భాగం. ఇప్పుడు ఒకటే రోజు అనుకుంటే ఒకటే సంవత్సరం ఫలితాలు రావు, దానికోసం సంవత్సరాలుగా శ్రమపడాల్సి వస్తుంది. సో ఇది మొదటి అడుగు మాత్రమే, ఒక బిగినింగ్. దీనికి వందే మాతరం ఫౌండేషన్ నుంచి కూడా సహాయ సహకారాలు తీసుకుంటా ఉన్నాం. ఇక్కడికి ట్రైనింగ్ తీసుకొచ్చి తీసుకునే పిల్లలకు వాళ్లకు ప్రతిరోజు కూడా టెస్టులు పెట్టడము, వాళ్ళ సబ్జెక్ట్ నాలెడ్జ్ని పెంచడము, రేపు పదవ తరగతి పరీక్షల్లో అత్యధికమైన మార్కులు ఎట్లా వస్తాయి అనేది కూడా వాళ్లకు తర్ఫీదు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది మొట్టమొదటి ప్రయత్నం కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని అనుకుంటా ఉన్నాం. మొదటి సంవత్సరంలో కనీసం ఒక పదిహేను ఇరవై శాతం మన మహబూబ్నగర్ పిల్లలు ఉండాలి ట్రిపుల్ ఐటీలో అన్న ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో పిల్లలందరూ కూడా ప్రతి పాఠశాల నుంచి కూడా ఒక్క పిల్లవాడు లేదా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ పొందితే అది ఆ పాఠశాలలో ఉన్న పదవ తరగతి చదివే పిల్లలకి నెక్స్ట్ బ్యాచ్ వాళ్ళకు కూడా ప్రేరణగా మారుతుంది. టీచర్స్ కూడా ఇంకా కష్టపడి పిల్లలను తర్ఫీదు ఇవ్వగలుగుతారు. సో ఇదంతా ఒక చైన్ సిస్టమ్, ఒక ఆలోచన మారాలి. ఆ మారిన ఆలోచనలకు అనుగుణంగా మనం మన పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ న్యాక్ క్యాంపస్లో మొట్టమొదటిసారిగా ఈ ట్రైనింగ్ కార్యక్రమం పెడుతున్నాం. ఆ పిల్లలకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. వాళ్ళకు డైనింగ్ కావచ్చు, వాళ్ళ క్లాస్ రూమ్స్ కావచ్చు, వాళ్ళకు టాయిలెట్స్ కావచ్చు, వాళ్ళకు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసే విధంగా వీలైనంత వరకు వాళ్ళకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ ఉన్నాం. అలాగే మా డిఓ గారు టీచర్స్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు, ఎవరైతే ఇక్కడికి వచ్చి వాళ్ళ ట్రైనింగ్ ఇస్తారో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడము, కొంతమంది పీటీలను కూడా ఇక్కడ పెట్టడము. అంటే మొత్తం రాజకీయ నాయకులు, అధికారులు కలిసి సమాజం కోసం ఆలోచన చేస్తే దాని ఫలితం ఎట్లుంటున్నది అనేది ఈ ట్రైనింగ్ సెంటర్ రేపు వచ్చే రిజల్ట్ని బట్టి మనకు అర్థమవుతుంది. మేమేమో ప్రజాసేవకులం, అధికారులేమో ప్రజల కోసం పనిచేసి ప్రజల కోసం పనిచేయడానికే నియమింపబడ్డవారు. ఈ రెండు అంగాలు కలిస్తేనే సమాజం బాగుపడుతుంది. ముఖ్యంగా విద్య విషయంలో చాలామంది సమాజంలో ఉన్న వాళ్ళు చేయూతనిస్తేనే మన పిల్లలకు మంచి విద్య, మంచి సౌకర్యాలు కలుగుతాయి. అదే కోవలో నేను వచ్చిన రెండేళ్ల నుంచి కృషి చేస్తూ ఉన్నాం. చాలా మార్పులు తీసుకురాగలిగినాం రెండు సంవత్సరాల్లో. ఈరోజు మహబూబ్ నగర్ పట్టణం ఎడ్యుకేషనల్ హబ్గా మారింది. మహబూబ్ నగర్లో ఎడ్యుకేషన్ గురించి ఎమ్మెల్యే కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇక్కడ నాయకులు కావచ్చు, ప్రత్యేకమైన చొరవ తీసుకుంటున్నారన్న విషయం మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, చర్చించుకుంటున్న విషయం. మన సీఎం గారు కూడా వచ్చి ప్రత్యేకంగా భూమి పూజ చేయడం, దానికి ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం, మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు బీజేపీకి చెందిన డికే అరుణ గారు కూడా రావడం, పార్టీలకు అతీతంగా మహబూబ్ నగర్ను ఒక ఎడ్యుకేషనల్ హబ్గా మార్చి పిల్లల భవిష్యత్తు కోసం కలిసి పనిచేస్తామన్న ఒక పెద్ద సంకేతాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇచ్చినాం. ఆ స్ఫూర్తితోటి ఇక్కడ ట్రిపుల్ ఐటీలో కూడా మన పిల్లలు చేరేందుకు కావాల్సిన తర్ఫీదు కానీ ట్రైనింగ్ కానీ ఇవ్వడం కోసమే ఈరోజు ఇక్కడ నాక్లో ఇరవై ఏడో తారీఖు నుంచి క్లాసెస్ మొదలవుతాయి. ఆ ఏర్పాట్లు పరిశీలించడానికి నేను కానీ జిల్లా విద్యాశాఖ అధికారి కానీ వారు వచ్చి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి జూనియర్ కాలేజ్కు ఫండ్ శాంక్షన్ చేయించాం. పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వని కాలేజీలకు ఎంవీఎస్ డిగ్రీ కాలేజ్కు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చినాం. మొన్ననే సీఎం గారు ఒక ఇరవై కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన చేసిండ్రు ఒక ఫ్లోర్కి. అలాగే బాయ్స్ జూనియర్ కాలేజ్కు రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినాం. అడిషనల్ క్లాస్ రూమ్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. మధ్యలో ఆగిపోయిన వొకేషనల్ జూనియర్ కాలేజ్ బిల్డింగ్ను కంప్లీట్ కూడా చేయించి పద్నాలుగు వందల మంది పిల్లలకు మంచి క్యాంపస్ అంది అందజేయడం జరిగింది. మీరు అందరూ కూడా ప్రారంభోత్సవానికి వచ్చిండ్రు. అలాగే దాదాపు పదిహేను కోట్ల రూపాయలు ఇప్పుడు జూనియర్ కాలేజెస్ కోసం కేటాయించిండ్రు. జీవో కూడా వచ్చింది. ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికి జీవో వచ్చినా కూడా ఏర్పాట్లు కాలేదు. కాబట్టి బాయ్స్ మన ఎంబీఎస్ బాయ్స్ జూనియర్ కాలేజ్కి ఏడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు అడిషనల్ క్లాస్ రూమ్స్ కోసం. అలాగే ఎన్టీఆర్ గర్ల్స్ జూనియర్ కాలేజ్, ఏదైతే మహిళా junior college, girls junior college ఉందో బస్ స్టాండ్ దగ్గర, దానికోసం కూడా ఆరు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు, అంటే దాదాపుగా పదిహేను కోట్ల రూపాయలు కేవలం ఈ రెండు కాలేజీలలో వసతులు పెంచడానికి, అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, మిగతా ల్యాబ్స్ కావచ్చు చేయడానికి శాంక్షన్ చేయించుకున్నాం. ఆ జీవో కూడా తీసుకురావడం జరిగింది. నేను కూడా మీ ద్వారా మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, విద్య విద్య కోసం ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం కావచ్చు, నేను చేస్తున్న కార్యక్రమం కావచ్చు, విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోయే బాధ్యతను మీరు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి, వాళ్ళు వీళ్ళని విమర్శ చేయడం, వీళ్ళ వాళ్ళని విమర్శ చేయడం, ఇవన్నీ ఒక భాగం రాజకీయాలు అయినప్పటికీ జరుగుతున్న మంచి పనులను ప్రజల దృష్టికి తీసుకుపోవడం కూడా మనందరి బాధ్యత. ముఖ్యంగా పాలమూరు జిల్లాలో ఉన్న తల్లిదండ్రులు కావచ్చు, సమాజం బాగుపడాలని కోరిక ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరి దృష్టి కూడా ఒక పది సంవత్సరాలు విద్య మీద కేంద్రీకృతం అయితే దేశానికి, రాష్ట్రానికి కాదు దేశానికే గొప్ప మానవ వనరులను అందించిన ఖ్యాతి పుణ్యం మనకు దక్కుతుంది. అందుకే చాలా కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. దాన్ని విస్తృతంగా ప్రజాబాహుల్యంలోకి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. హాస్టల్స్లో లైబ్రరీని ఏర్పాటు చేసినాం, దాన్ని కూడా మీరు దయచేసి ఒక ఎపిసోడ్ తయారు చేయండి. అద్భుతమైన లైబ్రరీ, ఆ పుస్తకాలు ఎక్కడ దొరకవు ప్రైవేట్ దాంట్లో కూడా. అలాగే శతశాతం అని చెప్పి ఒక ప్రోగ్రాం, ప్రతి పదవ తరగతి పిల్లవాడు పాస్ అవ్వడమే లక్ష్యం కాకుండా రేపు ఇంటర్మీడియట్లో వాళ్ళు ఎంచుకున్న కోర్సుల్లో అవగాహన పెంచుకొని మంచి శాతంతో ఉత్తీర్ణులై రేపు ఇంటర్మీడియట్ కూడా ఈజీగా పాస్ అయ్యేటట్టుగా ఇప్పటి నుంచే వాళ్ళని తయారు చేసుకునే ప్రోగ్రాం శతశాతం. ఆ శతశాతం గురించి కూడా మీరు ప్రజలకు తెలియజేసే కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. రాష్ట్రంలో ఎక్కడా జరగట్లే. పొద్దున్నే ఎనిమిది గంటలకు పిల్లలు వస్తున్నారు, వాళ్ళను రావాలని చెప్పి వాలంటీర్లను ఏర్పాటు చేసి ఫోన్లు చేస్తున్నారు.
వచ్చిన తర్వాత ఆ పిల్లల్లో నుంచే ఒక లీడర్ని తయారు చేసి స్టూడెంట్ టీచర్ స్టూడెంట్ లీడర్గా పిల్లలు ఒకరికొకరు చెప్పుకునేటట్టుగా ఒక వినూత్నమైన విద్యా పద్ధతిని మహబూబ్నగర్ నియోజకవర్గంలోని నలభై ఐదు పాఠశాలల్లో నేను ప్రవేశపెట్టడం జరిగింది. ఇది ఎక్కడ కూడా జరగలేదు, కానీ దానికి అనుకున్నంత ప్రచారం మీరు కల్పించలే. ఇది మన సామాజిక బాధ్యత. మనం రాజకీయాల్లో ఉన్నా, మీరు జర్నలిస్ట్గా ఉన్నా, అల్టిమేట్గా సమాజానికి ఉపయోగపడే పనులు చేయడాన్ని ముందు వరుసలో పెట్టుకోవాలి. అలాగే ఇంటర్మీడియట్ కోచింగ్ పోయినసారి నూట పదహారు మంది పిల్లలకి ఫ్రీ కోచింగ్ వచ్చి వాళ్ళు ప్రొఫెషనల్ కోర్సులలో ఉన్నారు. అది రాష్ట్రంలో ఎక్కడ జరగలే చరిత్ర. దాన్ని మీరు హైలైట్ చేయడంలో విఫలమయ్యారు. దయచేసి దాన్ని కూడా హైలైట్ చేయాలి. నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే మన మహబూబ్నగర్ పిల్లలు బాగుపడాలి అన్న కోరికతో పాటు ఇక్కడ చేస్తున్న మంచి పనులు రాష్ట్రం మొత్తం కూడా తెలిసి అక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగాలి, తెలంగాణ పిల్లలందరూ బాగుపడాలి అన్న ఒక విశాల దృక్పథంతో నేను మీకు ఈ విషయం చెప్తా ఉన్నా. మంచి పని అనేది నలుగురికి తెలిస్తేనే ఆ పని యొక్క సార్థకత పెరుగుతుంది. అలాగే స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ ఇవన్నీ పెడతా ఉన్నాం. కానీ ముఖ్యంగా tenth class education, intermediate education అనేది పిల్లల భవిష్యత్తుకు చాలా ముఖ్యమైన ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల కాలం అది. దాన్ని మనం సక్రమంగా పిల్లల చేత సరైన మార్గంలో వాళ్ళని ప్రయాణం చేసేటట్టు చేయగలిగితే మేము కానీ, తర్వాత టీచర్స్ కానీ, విద్యాశాఖ అధికారులు కానీ సమాజానికి ఒక కొత్త డైరెక్షన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇది ఒక ప్రధానమైన బాధ్యత. దీన్ని మా భుజాల మీద వేసుకోవడానికి మేము సిద్ధమైనాము. ఎన్నో కార్య కార్యక్రమాలను మేము గ్రౌండింగ్ కూడా చేస్తూ ఉన్నాం. వాటిని విస్తృతంగా ప్రజలకు అందజేయాల్సిన బాధ్యత దయచేసి ఒక సామాజిక కార్యకర్తగా జర్నలిస్టులు భావిస్తున్న వారు వారు ఇది భుజానికి ఎత్తుకోవాలి, దీన్ని ప్రచారం చేయాలి. తద్వారా ఇంకా నలుగురికి విషయాలు తెలిసి వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలి. దానికి మీరు ఆద్యులు కావాలని చెప్పి కోరుకుంటూ వీటిని కూడా ఈ పిల్లలు వచ్చిన వస్తారు ఇరవై ఏడో తారీఖు, ఆ పిల్లలతోటి మాట్లాడిపియండి, వచ్చి చూడండి. ఏమైనా వాళ్ళకు ఏమైనా సౌకర్యాలు కరువు అయితే మా దృష్టికి తీసుకురండి. ఈ ఐదు సంవత్సరాలు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు పాలమూరు జిల్లా బిడ్డ, మనం ఏం అడిగినా కూడా మన పిల్లల కోసం కానీ, పాలమూరు కోసం కానీ, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కోసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మిగతా రాజకీయాలన్నీ పక్కన పెట్టి ఈ ఐదు సంవత్సరాలు మన జిల్లా అభివృద్ధి కోసం అన్ని రంగాల్లో మన జిల్లా నెంబర్ వన్గా ఉండాలి.
చాలా వెనుకబడ్డాం. ఉత్తర తెలంగాణ జిల్లాలతో పోలిస్తే అన్నిట్లో కూడా మహబూబ్ నగర్ జిల్లా వెనుకబడ్డది. ఇప్పుడు ఆ వెనుకబాటుతనాన్ని దూరం చేసుకునే ఆయుధం మన ముఖ్యమంత్రి గారి రూపంలో మనకు దొరికినప్పుడు ఎమ్మెల్యేలు కూడా సిన్సియర్గా రాజకీయాలన్నింటినీ పక్కన పెట్టి పనిచేస్తున్నప్పుడు వాళ్లకు చేయూతగా ఉండి అండదండలు అందించాల్సిన బాధ్యత ఖచ్చితంగా పత్రికా రంగం మీద ఉంటుందని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ దీని గురించి మా జిల్లా డిఈఓ గారు వారు కూడా మీతో వారి ఆలోచన పంచుకుంటారు.